హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈ చెట్టు మీ ఇంటి పక్కనే ఉంటుందండి. ఎట్లాంటి ఫీజు కట్టకుండా, ఎవ్వరి దగ్గరికి వెళ్ళి వెయిట్ చేయకుండా ఈ మొక్కను చూసి మీరు ఒక్కసారి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోండి. మీకు ఎంతో ఉపయోగం. కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ చక్కగా నయమవుతుంది. ఈ మొక్కతో చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం, గుర్తుందా మీకు? పేదవారి పాలిట సర్వరోగ నివారిణి అని చిన్నప్పుడు అనేవాళ్ళు మన పెద్దవాళ్ళు. అతిబల, దువ్వెనకాయలు, తుత్తురు బెండ, దువ్వెన బెండ అని కూడా పేర్లుంటాయి దీనికి. చిన్నపిల్లలు తల దువ్వుకునే ఆట ఆడుకునేవారు చిన్నప్పుడు. మన చుట్టుపక్కలే ఉంటుంది, రోజు చూస్తూ ఉంటాము, కానీ తెలియక వదిలేస్తూ ఉంటారు కదండి. అలాంటి బాధ లేకుండా ఇది తెచ్చుకొని దీని ఆకులు దీని ఆకులు మనకి కావాలి. మీరు ఎటువంటి టెన్షన్ పడకుండా దీని ఆకులు తెచ్చుకోండి. తెచ్చుకొని ఒక గుప్పెడు ఆకులు సరిపోతాయి మనకి. మామూలుగా అయితే చర్మంపై వాపులు వచ్చాయనుకోండి, కొంతమందికి చర్మంపై వాపులు వస్తాయి. అలా వచ్చినప్పుడు ఈ ఆకులు తీసుకొచ్చి ఉడికించి కడితే చాలు, వాపులు నిమిషాల ప్రకారం తగ్గిపోతుంది. ఇంకొంతమందికి శరీరంపై గాయాలు, పుళ్ళు మానకుండా అట్లానే ఉండిపోతూ ఉంటాయి. అలాంటి వారు ఈ మొక్క ఆకుని కొంచెం పసుపు కలిపి మెత్తగా పేస్ట్ చేసి రాస్తే ఆ గాయాలు, పుళ్ళు ఎలా మాయమైపోయాయో మ్యాజిక్ లాగా మాయమైపోతాయి. చాలా పవర్ ఉన్న మొక్క, చాలా పవర్ఫుల్ మొక్క. మీకు తెలియకపోయినా మీ పెద్దవారికి తెలిసి ఉండొచ్చు. ఒక్కసారి మీరు తీసుకొచ్చి దీని ఆకులు సేకరించండి. దీని ఆకులు సేకరించి మీరు ఒక గుప్పెడు తీసుకోండి. దువ్వెనకాయలు అంటారు. చెట్లు పక్కనే, మన చెట్లు పక్కనే, మన ఇంటి పక్కనే ఉంటుంది. ఒక్కసారి ఒక్కసారి ట్రై చేయండి. నేను ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యకాలంలో చాలామంది వస్తున్నారు. కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ భరించలేకపోతున్నాం, ఏం చేసినా తగ్గడం లేదు, తగ్గడం లేదు అని బాధపడద్దు. ఈ విధంగా చెయ్యండి. ఒక గిన్నెలో వేసుకోండి. వేసి చిన్న రోలు మన ఇంట్లో ఉంటుంది చూసారా, ఆ రోలు తీసుకోండి. తీసుకొని ఆ రోట్లో ఇవి మనం వేసుకోవాలి. మీకు వెంటనే రిలీఫ్ రావాలంటే చాలా బాగా వస్తుంది ఇది. ఈ ప్రయత్నం చేసి చూడండి. నేను చెప్తున్నాను కదా, ఫీజు కట్టకుండా క్షణాల మీద తగ్గిపోవాలి. రోజులు కాదండి, గంటలు కాదండి. ఎంత హాస్పిటల్లో ఎంతమంది వెయిట్ చేస్తున్నారు తెలుసా నొప్పుల కోసం. కానీ భరించి భరించి ఉంటున్నారు. దేనికోసం అంటే తగ్గుతాయి అన్న ఆశతో. ఆ ఆశ ఇంట్లోనే మీరు ఇలా తీర్చుకోండి.
మీ సహాయమే మీకు ఉపయోగపడుతుంది, మీ కళ్ళే మీకు న్యాయం చేస్తాయి. ఎట్లా అంటే మీ చెప్పులు వేసుకొని మీరు బయటికి వెళ్ళండి, వెళ్ళి వెతకండి, దొరుకుతుంది ఈ మొక్క, తెచ్చండి. తీసుకుని వచ్చి ఇలా రోట్లో వేసి దంచండి. దంచితే నీళ్లు పోయొద్దు, మామూలుగా దంచండి, నీళ్ళు పోయకుండా దంచండి, నలిగిపోతుంది. ఆకులనేమి కడగవసరం లేదండి, ఎందుకంటే మనం లోపలికి తీసుకోవట్లేదు కదా, మనం పైన మాత్రమే వాడుకుంటాం, ఇది లోపలికి తీసుకునేది కాదు. మెత్తగా దంచుకోండి. మెత్తగా అంటే సాధ్యమైనంత వరకు దంచండి, మీ ఓపిక. ఆ తర్వాత ఇందులో కొద్దిగా ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్, ఆవాల నూనె మనకు బయట దొరుకుతుంది, చాలా బాగా నొప్పుల్ని నయం చేస్తుంది ఆవాల నూనె. అది వేయండి. వేసి మొత్తం కలిసేలాగా, అంటే నూనె ఆకులు కలిసేలాగా బాగా రుబ్బండి. రుబ్బి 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 రుబ్బుతూ ఉంటే మీకు మెత్తగా మనకి పేస్ట్ లాగా తయారవుతుంది. అలా తయారైన పేస్ట్ మీరు తీసుకొని ఇప్పుడు నేను కట్టి చూపిస్తాను. ఆ విధంగా మీరు చేస్తే రిలాక్స్, రిలీఫ్. డాక్టర్కి ఇంతకన్నా మీరు ఏం చెల్లించాలో మీ ఇష్టం, కానీ మన ప్రకృతి ఇచ్చింది వైద్యం అదే ఇది. నిజంగా చాలా రకాల ఆకులు ఉన్నాయండి మన చుట్టుపక్కనే, కానీ తెలియక వదిలేస్తున్నాము, తెలుసుకోలేకపోతున్నాము. తెలుసుకోండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఇప్పుడు నేను ఆకు మొత్తం తీసుకొని ఇప్పుడు మోకాళ్ళ నొప్పి అనుకోండి, దాని మీద నేను ఇప్పుడు ఎలా అయితే ఆకు వేస్తున్నానో ఆవు నూనె ఆకు కలిపింది ముద్ద, ఈ ముద్ద మీరు ఆ మోకాళ్ళ మీద వేసుకోండి. నొప్పి ఉన్న చోట అద్దండి, మొత్తం వేసేసేయండి. ముద్దలాగా కాకుండా కొంచెం వెడల్పుగానే వేయండి. నొప్పి అన్నది లాగాలి కదా, అలా లాగిన తర్వాత కాస్త గుడ్డ కట్టకుండా కవర్ కట్టుకోండి. కవర్ కడితే నూనె పీల్చదు, గుడ్డ కడితే గుడ్డకి నూనె పీల్చేసిద్ది. అందుకని మీరు కవర్ కట్టి ఒక తాడు కట్టేసుకోండి. నైట్ అంతా ఉంచేసుకోండి, మార్నింగ్ లెగిసి కడిగేసుకోండి. మీకు ఎంత రిలాక్స్ వస్తుందో, ఎంత రిలీఫ్ వస్తుందో మీరే ఇంకొక పది మందికి షేర్ చేస్తారు. చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి, కొంతమందికి షేర్ కూడా చేయండి. మీకు ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ఒక కామెంట్ చేయండి. కవరే కట్టండి, క్లాత్ అస్సలు కట్టద్దు. ఓకేనా? బాయ్.